star మాలో త్వరలో చాలా సీరియల్స్ ప్రసారమవుతున్నాయి. అలాగే కొన్ని సీరియల్స్ కూడా ఎండ్ అవబోతున్నాయి. మరి ఈ వీడియోలో ఏ ఏ సీరియల్స్ ఎండ్ అవబోతున్నాయి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇంటింటి రామాయణం సీరియల్, భానుమతి, చిన్ని, ఇల్లు ఇల్లాలు పిల్లలు, గుండె నిండా గుడిగంటలు, కార్తీక దీపం, బ్రహ్మముడి, ఇలా ఏ సీరియల్స్ కూడా ఎండ్ కావు. ఈ సీరియల్స్ ప్రస్తుతం టాప్ రేటింగ్తో దూసుకువెళ్తూ ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేస్తున్నాయి. ఇక మధ్యాహ్నం స్లాట్లో ప్రసారమవుతున్న వంటలక్క సీరియల్ త్వరలోనే ముగియనుంది. ఇప్పటికే ఈ సీరియల్ లాస్ట్ డే షూటింగ్ని కూడా కంప్లీట్ చేసుకుంది. ఈ సీరియల్ స్థానంలో నిండు మనసులు అనే సరికొత్త సీరియల్ రాబోతుంది. ఇంకా అలాగే మళ్ళీ సీరియల్ కూడా త్వరలోనే ఎండ్ అయ్యే ఛాన్సులు కనిపిస్తున్నాయి. ఎందుకు అంటే star మాలో త్వరలో రెండు సరికొత్త సీరియల్స్ రానున్నాయి. ఆ సీరియల్ స్థానంలో మళ్ళీ సీరియల్ ప్రస్తుతం రేటింగ్ పడిపోవడంతో తర్వాత స్థానంలో ఈ సీరియల్ ఎండ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ సీరియల్ తర్వాత పాపే మా జీవనజ్యోతి సీరియల్ కూడా త్వరలోనే ఎండ్ అయ్యే ఛాన్సులు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అలాగే మామగారు సీరియల్, మగవా ఓ మగవా సీరియల్స్, ఈ రెండు నువ్వుంటే నా జతగా సీరియల్స్, గీత ఎల్ఎల్బి, ఈ సీరియల్స్ అన్నీ కూడా మంచి రేటింగ్తోనే ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేస్తున్నాయి. త్వరలో బిగ్ బాస్ కూడా స్టార్ట్ అవబోతుంది. బిగ్ బాస్ స్టార్ట్ అయ్యే టైంకి కూడా చిన్ని సీరియల్ ఎండ్ అయ్యే ఛాన్సులు కూడా కనిపిస్తున్నాయి. మరి ఈ సీరియల్స్లో మీరు ఏ సీరియల్ త్వరగా ఎండ్ అవ్వాలని కోరుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.